Hi friends, welcome to my channel smart city ruchulu. నేను మీ లత. ఈరోజు నేను ఎడారి మొక్కలు చూపెడుతున్నాను. ఎడారి మొక్కలు అంటే క్యాక్టస్ అనే కాదు, వాటర్ తక్కువ యూజ్ అయ్యే మొక్కలు అనమాట. వాటికి కొన్ని పోస్తే సరిపోతుంది. అసలు సమ్మర్ మొత్తం పోయకుండా ఏం కాదు, వర్షాకాలంలో పడే వాటరే సరిపోతుంది. అవి కూడా ఎక్కువ పోస్తే ఇవి కుళ్ళిపోతాయి. ఇది చూసారా, ట్రంక్ లావుగా అయితే చూసారా ఆ మొక్క. ఒక్క రెండు కుండీలలో మాత్రమే వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి, మిగతా అన్నీ వాటర్ అవసరం లేని మొక్కలే. ఇక ఇది ఉన్నది చూసారా, దీన్ని ముట్టుకుంటే శాండ్ లాగా. మరి ఈ లీఫ్ అయితే మనం తెంపలేము, అంత హార్డ్ ఉన్నది, గట్టిగా అంటే గట్టిగా ఉంది. ఇది ఎంత పెద్ద కుండీలో పెట్టారు చూసారా, ప్రతి ఒక్కటి కుండీలలోనే కొన్ని మాత్రమే కింద పెట్టారు. ఆ తర్వాత ఈ బోగన్ విల్లా, వీటికి కూడా పెద్ద వాటర్ అవసరం ఉండదు, చక్కగా ప్రూనింగ్ చేసి పెట్టేశారనమాట. అటు సైడ్ ఎంత హార్డ్గా ఉంది అలాంటి ప్లాంటే ఇటు కూడా ఉంది. అయితే వీళ్ళు గేటుకు రైట్ సైడ్ ఏవైతున్నాయో లెఫ్ట్ సైడ్ కూడా అవే మెయింటైన్ చేశారు. వీళ్ళు గేటు లోపల, గేటు బయట అవే, గేటు లోపల అవే, బాల్కనీలో అవే, ఫస్ట్ ఫ్లోర్ అవే, సెకండ్ ఫ్లోర్ అవే, టెర్రస్ అవే. అవే అసలు క్యాక్టస్ వెరైటీస్ ఇన్ని ఉంటాయి అనిపించింది. అసలు వీళ్ళకు ఇలాంటి ఎడారి మొక్కలు ఇంట్రెస్టో, మరి నీళ్ళు పోసుడు కష్టమో, క్యాక్టస్లు ఇంట్రెస్టో నాకైతే అర్థం కాలేదు. కానీ అసలు చాలా వెరైటీస్ ఈ సమ్మర్లో అయితే ఎన్ని వెరైటీ పూలు పూస్తాయో, అసలు ఇంత అందమైనవి పూస్తాయో వీటికి అనిపిస్తుంది, అంత బాగుంది. చూసారా, వాటర్ ప్లాంట్ అటు ఉంది కదా, ఇటు సైడ్ కూడా ఉందన్నమాట. ఒక్కొక్కటి మస్తు మన హైట్ను దాటిపోయినాయి, అంత పెద్దగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించినాయి. చూసారా ఎంత పెద్దగా ఒక్కొక్క మొక్క. సమ్మర్లో అయితే అసలు నిజంగా చాలా వెరైటీ పువ్వులు, వాసన కూడా చాలా బాగుంటాయి. కొన్నిటిది మస్తు ఇట్లా దూరం వస్తూ ఉంటుంది, అట్లున్నాయి. ఇన్ని వెరైటీస్ ఒక్క దగ్గర చూడడం నిజంగా నేనైతే ఫస్ట్ టైం. నాకు ఇవి చూసిన తర్వాత నాకు కూడా ఎడారి మొక్కలు పెంచాలనే ఇంట్రెస్ట్ కలిగింది ఫస్ట్ టైం. ఓకే అండి, మీరు కూడా ఇలాంటి ఎడారి మొక్కల లవర్స్ ఎవరన్నా ఉంటే కంపల్సరీ పెంచుకోండి. వాటర్ తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ, చాలా బాగుంటాయి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. బాగుంటాయి అనేది ఏం లేదు, ఏ మొక్క అయినా బాగానే ఉంటుంది. ఓకే అండి, బాయ్. ఇంకా.